ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి సమాధానం కలుగును గాక. Praise the Lord. అందరికి వందనాలు. ఈరోజు మన దేవుని వాక్యం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఐదవ వచనం మనం ధ్యానించినట్లయితే, వేషధారి, మొదట నీ కంటిలోనున్న ధూళమును తీసివేసుకునుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేసుకుంటూ నీకు తేటగా కనపడను. ఆమేన్. ఈ వాక్యాన్ని దేవుడు బహుగా దీవించును గాక. ఈ వాక్యాన్ని మనము ధ్యానించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇలా బోధిస్తున్నారు, నీ కంటిలో దూలమును ఉంచుకొని నీ సహోదరుని కంటిలో ఎందుకు నలుసును వెతుకుచున్నావు? తప్పు ప్రియమైన వాళ్ళారా, ఈ కృపాకాలంలో మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని యేసయ్య బిడ్డలను చెప్పుకుంటూ నీ క్రైస్తవులారా జాగ్రత్త, విశ్వాసాలు కావచ్చు, సహోదర సహోదర భావం కలిగి జీవించమన్నాడు దేవుడు, అన్నదమ్ములాగా జీవించమన్నాడు దేవుడు. ఒకరి మీద పగలు, ఒకరి మీద కక్షలు, ఒకరి మీద ఒకరి సాడీలు, ఒకరి మీద ఒకరి అబద్ధాలు, ఇవన్నీ సంఘంలో జరగకూడదు. ఆమేన్. అదే రీతిలో కొంతమంది సేవకులు బట్టి నేను మాట్లాడుచున్న ప్రియమైన వాళ్ళారా, ఇలాంటి కొంతమంది సేవకులు బట్టి దేవుని నామానికి దూషణ కలుగుచున్నది. అనేక నశించిపోతున్న ఆత్మలు దేవునికి దూరం అయిపోతున్నారు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు కొన్ని ఆత్మల సేవకుడికి ఇచ్చినప్పుడు ఆ ఆత్మల మీద ఆశ ఉండాలి, మనీ మీద ఆశ ఉండకూడదు. నీ సహోదరుని కంటిలో నీ విశ్వాసాల మీద నువ్వు వేరే వాళ్ళకి వెళ్ళి చెప్తున్నావంటే నువ్వు ఎంత మాత్రం నువ్వు ఆ పోస్ట్కి దేవుడిచ్చిన ఆ స్థలాన్ని నువ్వు న్యాయం చేస్తున్నావు. ప్రియమైన వాళ్ళారా, ప్రతి ఒక్క మనిషిలో బలహీనతలు ఉంటాయి, ప్రార్థనలు పెట్టాలి. దేవుడు ఇచ్చాడు నీకు ఆత్మలో, నీ ఇష్టం, నీ నీ రక్తంతో కొనలేదు. దేవుని ప్రభువైన యేసుక్రీస్తుల వారు తన స్వయం రక్తం ఇచ్చి కొనుక్కుని నిన్ను మందల మేపడానికి కాపరిగా ఉంచి ఉన్నాడు, అంతే. అందరూ సహోదరి భావం కలిగి జీవించమని దేవుడు చెప్తుంటే తన సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించమని దేవునికి శిష్యులుగా చేయమంటే నీకు శిష్యులుగా చేసుకుంటున్నావు, కానీ దేవుని పని ఎక్కడ చేస్తున్నారు? ప్రియమైన వారలారా, హాలే సంఘంలో శాంతి సమాధానం నెమ్మది లేకుండా ఎందుకు గలిబిలి అయిపోతుంది? హల్లెలూయా. సేవకుడు కరెక్ట్గా ఉంటే కుటుంబానికి యజమాని కరెక్ట్గా ఉంటే ఆ కుటుంబం కరెక్ట్గా ఉంటుంది. సేవకుడు కరెక్ట్గా ఉంటే సేవకుడు తన పర్సనల్ జీవితం మీద అనేక ఆత్మల ఎఫెక్ట్ పడి ఉంటుంది. ప్రియమైన వాళ్ళ, తన పర్సనల్ జీవితం ఎలా ఉంది, నీ భార్య జీవితం ఎలా ఉంది, నీ కుమారుడి జీవితం ఎలా ఉంది, నీ జీవితం ఎలా ఉంది, తెర ముందు ఒక విధంగా, తెర వెనక ఒక విధంగా, అలా వేషధారి అంటున్నాడు దేవుడు. ఈ వేషధారులంతా నరకంలో వేయబడుతుంది. జాగ్రత్త. అవునంటే అవును, కాదంటే కాదు. ఆ పైన వచ్చేది అపవాది చేసే క్రియలు. దేవుని దృష్టిలో మనము నీతివంతులుగా జీవించాలి. ప్రియమైన వర్లారా, వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, దేవుడు మెచ్చుకున్నవాడు యోగ్యుడు, కానీ తనకు తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు. నాకు ముప్పై ఏళ్ళ అనుభవం ఉంది, నాకు నలభై ఏళ్ళ అనుభవం ఉంది. నీ అనుభవం నీ పరలోకానికి తీసుకెళ్ళదు. నీ ఎక్స్పీరియన్స్ నీకు పరలోకానికి పనికిరాదు. నీ పరిశుద్ధత నీ పరలోకానికి పనికి. నీ పరిశుద్ధతగా ఉంటేనే పరలోకానికి తీసుకెళ్తావు. ప్రియమైన వర్లారా, ఇలా వాక్యానుసారం జీవిద్దాం, వేషధారణ లేకుండా యథార్థంగా జీవిద్దాం, భలే మంచి దాసుడు అనిపించుకుందాం. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బహుగా దీవించును గాక. God bless you, God bless you, God bless you.